నమస్తే అండి, SRI SAI DEVELOPERS అని మీ శ్రీనివాస్ని. మీ ముందుకి ఒక సెమీ కమర్షియల్ ల్యాండ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క సెమీ కమర్షియల్ ఓపెన్ ప్లాట్ మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో కండ్రిక డీమార్ట్కి దగ్గరగా ఉన్నటువంటి నున్న విజయవాడ హైవే రోడ్డుకి మూడో బిట్టుగా ఉన్నటువంటి ఈ సెమీ కమర్షియల్ ల్యాండు 266 గజాలండి. దీని పూర్తి వివరాలను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి ఇక్కడ విజయవాడ సిటీకి ఆనుకునే ఉన్నటువంటి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి మూడో బిట్టుగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు కండ్రిక అండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఉడా అప్రూవల్ కలిగినటువంటి లేఅవుట్ కలిగినటువంటి ఈ సైటు మనకి లోన్ సౌకర్యంతో అలా కనిపించేదే విజయవాడ నూజివీడు హైవే రోడ్డు అండి. ఈ హైవే రోడ్డుకి ఇది రెండో బిట్టుగా ఉంటుంది. ఇక్కడ రెండో బిట్టుగా ఉన్నటువంటి ఈ semi commercial land municipal corporation పరిధిలో ఉన్నటువంటి ఈ డీమార్ట్ దగ్గరలో విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి అతి దగ్గరగా రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు మనకి 266 గజాలు, 40 x 60 కొలతలతో పడమర ఫేస్తో 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు ఉడా అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి ప్లాట్ అండి. లోన్ సౌకర్యం ఉంది. రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సెమీ కమర్షియల్ ల్యాండు మీ యొక్క వ్యాపారాలకి, గోడౌన్స్కి, స్కూల్కి, హాస్పిటల్స్కి అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి ఈ యొక్క సైటు మీకు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉందండి. చుట్టూ ఇక్కడ మలబార్ రెస్టారెంటు, అలాగే డీమార్టు, మరియు మనకి నేషనల్ హైవే వెస్ట్ బైపాసు, అలాగే హైదరాబాద్ బైపాస్ అయినటువంటి రామవరప్పాడు రింగు అన్నీ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు 266 గజాలు, 40 x 60 కొలతలో, వెస్ట్ ఫేసు, 33 అడుగుల రోడ్డు. తప్పనిసరిగా ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ యొక్క మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క గజం వచ్చి 32,000 రూపాయలు చెప్తున్నారండి. ఇక్కడ మనకి మెయిన్ రోడ్డు మీద 50,000 అమ్ముతుంది. అలాగే రెండో బిట్ వచ్చేటడికి 40, 42 అమ్ముతుందండి. కానీ వీళ్ళు ఓ డబ్బులు అవసరమై తొందరగా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఈ యొక్క సైటు గజం 32,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా సైట్ విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.